Mohanbabu గారు ఇందులో దుర్వాసుడి పాత్రలో మనకి కనిపించబోతూ ఉన్నారు.
ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్.
సో మీరు రా అది రాసినప్పుడే ఫిక్స్ అయిపోయారండి మోహన్‌బాబు గారే చెయ్యాలి ఇది పాత్ర?
నేను ఫిక్స్ అవ్వలేదు, కాళిదాసే ఫిక్స్ అయిపోయాడు.
సూపర్ అండి, సూపర్, the best స్టేట్మెంట్ ఈ ఇంటర్వ్యూలో అసలు.
ఆ, ఎందుకంటే డి- ఆ డిస్క్రిప్షన్ అలాంటిది. అది మోహన్‌బాబు గారు తప్ప ఆ, ఇంక వేరే వాళ్ళు ఉంటే అసలు ఈ సినిమా అంటే చెప్పాలంటే టు బీ ఫ్రాంక్, శకుంతలనైనా వేరే వాళ్ళు ఎవరైనా దొరుకుతారేమో కానీ దుర్వాసుడికి దొరకరండి నాకు తెలిసి.
యా,
అంటే మనం మోహన్‌బాబు గారిని చూసిన కళ్ళతోటి, ఆయన గురించి మనకు తెలిసిన దీంతో, సో అందుకని నేను ఆయన మామూలు వ్యక్తి కాదు, మీకు తెలియదే ఉంది, ఆయన చేయడు ఊరికనే.
అవును.
నేను లాస్ట్ టైమే రుద్రమదేవికే ఒక మంచి పాత్ర అడిగితే ఆయన ఎందుకు లేకుండా గుణశేఖర్, ఇది ఎవరైనా చేయొచ్చు కదా, ఆ, నువ్వు మళ్ళీ ఎందుకు నీకు.
లాస్ట్ పౌరాణికం ఆయన యమదొంగలో చూసినట్టున్నామండి రాజమౌళి గారిది.
అవును. ఆ, సో అది ఆయన లాస్ట్ టైమే నాకు రిజెక్ట్ చేశారు, ఎవరైనా చేయొచ్చులే, నువ్వు ఎందుకు నా మీదే ఆధారపడడం.
యా,
అలాగా ఆయన ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అనే భయంతో ఆయన్ని కాంటాక్ట్ అయ్యాను.
ఓకే
కాంటాక్ట్ అయ్యి, సార్ ఈసారి మాత్రం మీరు రిజెక్ట్ చేయడానికి లేదండి, పాత్ర అలాంటిది. సో అంటే ఏం పాత్ర గుణశేఖర్ అన్న? దుర్వాస మహాముని సార్ అన్న. నవ్వేశాడు ఆయన. అంటే నేను కోపిష్టిని నా దగ్గరకు వచ్చావా సార్, మీరు ఎంత కోపిష్టిలో అంత సున్నిత మనసుకులు సార్, అదే సున్నితమైన మనసుతో నా సినిమాని యాక్సెప్ట్ చేయండి సార్, ఇది తప్పితే నాకు ఆల్టర్నేట్ లేదు, మీరు తప్పితే అని. ఆయన కూడా ఇన్స్టింక్ట్గా లేదు ఇది నేను చేయదగ్గ పాత్ర, తప్పకుండా చేస్తానని ఆయన ఆయన కూడా నేను అన్నట్టుగా కాళిదాస్ గారు చెప్పినట్టుగా ఆయన యాక్సెప్ట్ చేశారు.
ఓకే.
ఉమ్.
మధుబాల గారు చేసిన పాత్ర మేనక గారు.
ఆ, మేనక అండి.
ఓకే, ఎస్, మేనక విశ్వామిత్రుల కూతురు.
సో మేనక అంటే మీకు తెలియదే ఉంది. ఆ, ఇది అందులో మేనక అంటే ఇంకా ఆవిడ అందగత్తె వర్ణంలో. సో ఆవిడ మధు మధుబాల గారు చేశారు. నెక్స్ట్ అదే ఇప్పుడు మోహన్‌బాబు గారి పాత్రతో పాటు రెండు ఇంకొక సేజ్ క్యారెక్టర్స్ ఉన్నాయండి. అంటే ఆ- అవి చాలా బాగుండాలన్నమాట. కణ్వ మహర్షి, అలాగే కశ్యప్ మహర్షి. కణ్వ మహర్షిగా సచిన్ ఖేడేకర్ చేశారు. సో కశ్యప్ మహర్షిగా కబీర్ బేడి గారు చేశారు. మీరు ఇప్పుడు కబీర్ బేడి గారు మీరు పర్సనాలిటీ ఊహించుకుంటేనే ఆయన అలా కశ్యప్ మహర్షిలానే ఉంటాడు.
ఎస్,
ఆ హిమాలయాల్లో కశ్మీర్ దగ్గర, కశ్మీర్ పేరే ఆయన పేరుతో వచ్చింది, కశ్యప కనుమలు కశ్మీర్ అయింది.
కశ్యప మహర్షి.
సో అలాగా ఆ వాళ్ళ ముగ్గురు నాకు బాగా అంటే ముందు casting side okay hundred percent మనం అచీవ్ చేసాం అనిపించింది. ఇంకా మధుబాల గారు, గౌతమి గారు, సో గౌతమి మాతగా ఆవిడ చేశారు. అనసూయ ప్రియంవదలు, ఇది తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళెవరు వాళ్ళెవరు అని అడుగుతారు.
అవును
సో ప్రియంవదగా అదితి బాలన్, ఆవిడ తమిళ్లో హీరోయిన్ ఆవిడ.
అవును, అరువి సినిమా, కరెక్ట్.
ఆ, ఆవిడ ఆవిడ కూడా యాక్చువల్గా ఈ సపోర్టింగ్ రోల్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఇలాంటి ఒక ప్రాజెక్ట్లో నేను పార్టిసిపేట్ చేయటం ఇది నాకు ఒక ఇదిగా ఫీల్ అవుతున్నానని చెప్పి ఆవిడ తను వచ్చి తను చేశారు. అది అనన్య నాగండ్ల అని మన తెలుగు అమ్మాయి అనసూయ క్యారెక్టర్ చేశారు.
ఓకే, మల్లేశంలో చేసింది.
ఆ, సో అలాగా ప్రకాష్ రాజ్ ఒక బోట్ మ్యాన్ క్యారెక్టర్ అండి, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. సో అది తను తను తప్పితే వేరే ఆల్టర్నేటివ్ ఉండన్నట్టుగా తను చేశాడు.